ప్రపంచ ప్రత్యేక ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి మున్సిపల్ ప్రైమరీ పాఠశాలలో ప్రత్యేక ప్రతిభావంతుల దినోత్సవం నిర్వహించారు. ప్రత్యేక స్పెషాలిటీ సెంటర్ల ద్వారా ప్రత్యేక ప్రతిభావంతులను తీర్చిదిద్ది ఉన్నత చదువుల్లో రాణించేలా శిక్షణనిస్తున్నట్లు మండల విద్యాశాఖాధికారిణి భువనేశ్వరి అన్నారు. శ్రీకాళహస్తి రామ్నగర్ కాలనీలో మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలోని భవితా కేంద్రంలో ప్రపంచ ప్రత్యేక ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. భవితా కేంద్రాన్ని పుష్పమాలలతో, మామిడి తోరణాలతో అలంకరించి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ కేంద్రంలోని సుమారు 20 మంది ప్రత్యేక ప్రతిభావంతులకు వివిధ రకాల పోటీలు నిర్వహించారు. వారిని ప్రోత్సహిస్తూ బహుమతులను మండల విద్యాశాఖాధికారులు భువనేశ్వరి, బాలయ్యలు అందజేశారు. ప్రత్యేక ప్రతిభావంతులను ప్రోత్సహించేలా పలు కార్యక్రమాలు నిర్వహించారు. మండల విద్యాశాఖాధికారి భువనేశ్వరి మాట్లాడుతూ ప్రత్యేక ప్రతిభావంతులు మిగతా పిల్లలతో సమానంగా రాణించేలా భవితా కేంద్రాల్లో ప్రత్యేక శిక్షణనిస్తున్నట్లు తెలిపారు. వారిలోని నైపుణ్యాన్ని, సృజనాత్మకతను గుర్తించి ఉన్నతంగా రాణించేలా ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థిని మోహిత మాట్లాడుతూ తమను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎంతో ప్రోత్సహిస్తున్నారని, బాగా చదువుకుని ఉన్నతంగా రాణిస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కేఈఆర్పి జనార్దన్, మజ్ను, కేర్ టేకర్ మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మా వలస మేడం బాగా చూసుకుంటారు. మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటారు. 43.
33 వచ్చింది. అవును, రేపు.
NMMS exam Sunday exam
ఎలా రాస్తారు?
బాగా.
తేదీన ప్రపంచ ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకుంటున్నారు. ప్రతిభావంతులు అంటే ప్రత్యేక ప్రతిభావంతులు వీళ్ళు. దీన్ని మళ్ళా ఐడిపిడి ప్రోగ్రామ్ గా మార్చారు. అంటే international person with disability అంటే ఎవరైతే 21 రకాల డిజబిలిటీతో ఇబ్బంది పడుతుంటారో పిల్లలు, వాళ్ళని ఐడెంటిఫై చేసి భవిత స్కూల్ అనే చోట చేర్చి వాళ్ళకి అక్కడ ఇద్దరు టీచర్ని నియమించి ఈ 21 డిజబిలిటీ ఉన్నటువంటి పిల్లల్ని గుర్తించి ఆ ప్రత్యేక ప్రతిభావంతులకి అందరికి కూడా ప్రత్యేకమైన క్లాసెస్ జరిపి వాళ్ళని మళ్ళీ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటే మిగతా పిల్లలతో పాటు ఆ ప్రతి స్కూల్లో కూడా అంటే ఎన్రోల్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక ప్రత్యేకమైన స్కూల్లో నియమించి వాళ్ళు బాగా కొంత ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత మిగిలిన పిల్లలతో పాటు ఆయా స్కూల్లో జాయిన్ అయ్యి అక్కడ 10th class కూడా రాసి మంచి మార్కులు పాస్ అయినటువంటి పిల్లలు కూడా ఉన్నారు.
With design.
అలాంటి వాళ్ళు మళ్ళీ ఇంటర్మీడియట్, డిగ్రీ కూడా చదువుతున్నారు. అందుకు చాలా సంతోషంగా ఉంది.